Hi friends, welcome to our channel. మనం పిండిని కనుక ఇలా రెడీ చేసి పెట్టేసుకుంటే ఈ ఒక్క పిండితో చాలా రకాల టిఫిన్ ఐటమ్స్ అయితే చేసుకోవచ్చండి. ఆ పిండిని ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ఒక రెగ్యులర్గా వాడే బియ్యాన్ని ఒక వన్ గ్లాస్ తీసుకుంటున్నాను. తర్వాత ఇడ్లీ బియ్యం మనకి షాప్లో దొరుకుతుందండి బయట, దాన్ని మూడు గ్లాసులు అయితే తీసుకుంటున్నాను. మొత్తం బియ్యాన్ని ఇక్కడ నాలుగు గ్లాసుల బియ్యాన్ని అయితే నేను తీసుకుంటున్నాను. ఈ నాలుగు గ్లాసుల బియ్యానికి కాను నేను ఒకటిన్నర గ్లాసుల మినప్పప్పును వాడుతున్నానండి. కొంతమంది అయితే నాలుగు గ్లాసుల బియ్యానికి రెండు గ్లాసుల మినప్పప్పు కూడా వాడతారంటే ఆ మినప్పప్పు వచ్చే మెదుపుని బట్టి మనం ఇక్కడ వాడుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాలుగు గ్లాసుల రైస్కి నేను ఒకటిన్నర గ్లాసుల మినప్పప్పు అయితే వేసుకున్నాను. తర్వాత దీంట్లో ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకున్నాము. ఈ మెంతులు ఎందుకంటే మనం దోశ పోసుకున్నప్పుడు అవి బాగా క్రిస్పీగా మంచి కలర్ని అయితే ఇస్తాయి. ఇలా రెండు మూడు సార్లు వీటిని బాగా కడిగేసుకొని తర్వాత ఒక ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టి పెట్టుకుందామండి. ఇక్కడ చూడండి, ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టి పెట్టుకున్నాము. నాన మనకి కంప్లీట్గా చూడండి మనకి ఈ విధంగా నానిపోయాయి. తర్వాత ఇక నానిన తర్వాత ఈ వాటర్ అన్ని వంచేసుకొని ఇక్కడ నేను బియ్యాన్ని పిండి కోసం బయట పంపిస్తున్నాను. ఇక్కడ చూడండి, సరిపడినన్ని వాటర్ పోసేసి ఇక్కడ ఈ మిషన్ దగ్గరికి అయితే పిండి కోసం తీసుకొచ్చేసానండి. ఇక్కడ మనకి ఐదు నిమిషాల్లో మనకి బ్యాటర్ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ ఫస్ట్ ఈ విధంగా ఒకసారి వేసేస్తారు. ఇలా ఇంకొకసారి కూడా మనకి వేసేసినప్పుడు మనకి బ్యాటర్ అనేది రెడీ అయిపోతుంది. ఐదు నిమిషాల్లో మనకి బ్యాటర్ రెడీ అయిపోతుంది కదా. ఇక ఇలా తీసుకొచ్చిన ఈ పిండిని వేరొక గిన్నెలోకి తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. ఇక ఫ్రిడ్జ్లో పెట్టే ముందు దీంట్లో సాల్ట్ కానీ సోడా ఉప్పు కానీ ఏమీ యాడ్ చేయకుండా మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఇక ఇటుపక్క గిన్నెలో నెక్స్ట్ డే మార్నింగ్కి కొంచెం పిండి ఉంచుకున్నాను కదా, దాంట్లో మాత్రం కొంచెం సాల్ట్ వేసేసుకొని ఆ సాల్ట్ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ కోసం బ్యాటర్ని పెట్టేసుకున్నాను. ఇక ఫ్రిడ్జ్లో పెట్టే దాంట్లో మాత్రం మనం సాల్ట్ కానీ సోడా కానీ ఏమీ వేసుకోకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇక తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి, ఆల్రెడీ మనం సాల్ట్ వేసేసుకొని ఉన్నాం కాబట్టి దీంట్లో కొంచెం సోడా ఉప్పు అనేది వేసుకుంటున్నాను. ఇక నేను ఇది ఇడ్లీ కోసం ఈ పిండి పెట్టేసుకొని ఉన్నాను కాబట్టి ఇడ్లీకి తగ్గట్టుగా వాటర్ని పోసేసుకొని బాగా కలిపి ఇక ఇడ్లీ అయితే పెట్టేసుకుంటున్నాను. అంతే అండి. ఇక మిగతా బ్రేక్ఫాస్ట్లు కూడా ఈ పిండితో ఇలానే రెడీ చేసేసుకోవచ్చు. అంటే మనకు దోశకు కావాల్సినట్టు దోశకు తగ్గట్టుగా వాటరు, లేదంటే బోండాకు తగ్గట్టుగా వాటరు అలా పోసేసుకొని అన్ని రకాల బ్రేక్ఫాస్ట్లు దీంతో రెడీ చేసేసుకోవచ్చు. ఇక మనం ఫ్రిడ్జ్లో పెట్టే పిండిలో మాత్రము సాల్ట్ కానీ సోడాఉప్పు కానీ ఏమీ యాడ్ చేయకూడదు. ఇక మనం బయటకు తీసుకున్నప్పుడు అవి యాడ్ చేసుకొని దానికి తగ్గట్టు వాటర్ యాడ్ చేసేసుకొని మిగతా బ్రేక్ఫాస్ట్లు అన్నీ రెడీ చేసేసుకోవచ్చు. దీంతో మనం పొంగనాలు, ఊతప్పం, తర్వాత దోశ, ఇడ్లీ ఇలా ఐదారు రకాల బ్రేక్ఫాస్ట్లు ఈ ఒక్క పిండితో రెడీ చేసేసుకోవచ్చు అండి. ఇక ఈ ఇడ్లీ కాంబినేషన్లో అయితే మనకి చికెన్ అది చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే చికెన్ రెడీ చేశాను ఆ రోజు. ఇంకా చికెన్తోనే కాకుండా మనం చట్నీతో కూడా, అంటే పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ దేంతో అయినా కానీ చాలా బాగుంటుంది.
చూడండి, ఇంక ఈ విధంగా ఇడ్లీ రెడీ చేసేసాము. ఈ ఒక్క పిండి కనుక మనకు ఉంటే ఇంట్లో క్షణాల్లో మనం ఏ టిఫిన్ కావాలంటే ఆ టిఫిన్ అనేది రెడీ చేసేసుకోవచ్చు అండి. ఇక నా ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తుంటే please like, share and subscribe.